మీ ఎమ్మెల్యే రామానాయుడుగా ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా నూతన సంవత్సర వేడుకలకు వ్యక్తిగతంగా నేను దూరంగా ఉంటూ మీ విలువైనటువంటి సమయాన్ని వృధా చేయకూడదని అటు అధికారులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా మీ విలువైనటువంటి డబ్బుని వృధా చేయకూడదని, అంటే కేకులు, స్వీట్సు, ఫ్లెక్స్లు, అడ్వర్టైజ్మెంట్స్, బొకేలు వంటి వాటికి కాకుండా రేపు రాబోయేటువంటి కొత్త సంవత్సరంలో నేను కూడా కొన్ని టార్గెట్స్, అంటే పర్టికులర్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ జగజ్జీవన్ రావు గారి విగ్రహాలకు సంబంధించినటువంటి స్లాబులు సుందరంగా నిర్మాణం చేయాలి నా నియోజకవర్గంలో అనేటువంటి ఆకాంక్ష కానీ, అదేవిధంగా నిలువ నీడలేనటువంటి నిరుపేదలు నేను గ్రామాల్లో వార్డుల్లోకి వెళ్ళి కనిపిస్తున్నప్పుడు వాళ్ళకి ఆ యొక్క గృహం నిర్మాణం చేయాలనేటువంటి నా ఆలోచన కానీ, అదేవిధంగా గ్రామాల్లో శ్మశాన వాటికల్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దాలని ఏదైతే రేపు కొత్త సంవత్సరంలో ప్రభుత్వం అందించేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటుకు ఈ సేవా కార్యక్రమాలు కూడా చేయాలనేటువంటి నా ఆలోచనకు అవసరమైతే చేతనైనంత వరకు మీ సహాయం అందించడం, ఒకవేళ ధన రూపంలో అందించలేకపోతే కనీసం శ్రమదానం చేసైనా సరే ఈ కార్యక్రమాల్లో మీరందరూ కూడా భాగస్వాములై ఆ సేవ చేయడంలో ఆ నిజమైనటువంటి తృప్తిని మనందరం కూడా పొందాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.